D S P speaking.
Me inspector Sridhar Subhash Nagar లో వాటర్ ట్యాంక్ దగ్గర పడి ఉన్నాడు.
శ్రీధర్
తెచ్చుకుంటారో తెచ్చుకునే ఏర్పాట్లు చేసుకుంటారో మీ ఇష్టం. Good bye.
Who is speaking? Hello hello hello. Chakravarthy, Chakravarthy.
Yes sir.
Oh, stop that bloody sneezing and follow my instructions.
Yes sir. Okay sir. Four not five. Follow me.
ఇప్పటికైనా అర్థమైందా ఇన్స్పెక్టర్ శ్రీధర్?
ఎస్ సార్, వాడి నిజ స్వరూపం ఇప్పుడు అర్థమైంది. వాణ్ణి చంపేస్తాను sir.
No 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 no, శాంతం శాంతం. యూనిఫామ్ లో ఉండగా మనం ఆవేశపడకూడదు. Mister Chakravarthy, will you please?
Going out sir.
Well mister Sridhar, నువ్వు చాలా అమాయకుడివి. నీ ఫ్యామిలీ విషయాలేవి నీకు తెలియవు. తెలిస్తే ఆశ్చర్యపోతావు, హడిలిపోతావు. You will be utterly shock.
Sir, ఆ విజయ విషయంలో నేను పొరపాటు పడి ఉండొచ్చు, కానీ నా ఇంట్లో నాకు తెలియకుండా ఏదీ జరగదు.
రియల్లీ? ఇన్స్పెక్టర్ హోదాలో ఉన్న నువ్వు బావైతే తన ఇష్టం వచ్చినట్లు అరాచకాలు సాగించుకోవచ్చునని ఆ విజయ్ వేసిన పథకం నీకు తెలుసా? ముప్పై వేలు పోసి నిన్ను తన చెల్లెలికి భర్తగా కొనుక్కున్నాడన్న నిజం నీకు తెలుసా? ఆ ముప్పై వేలు ఒక్క రాత్రి జోదంలో ఆ విజయ్ గెలిచాడన్న నిజం నీకు తెలుసా? ఒక్క రాత్రి ముప్పై వేలు గెలవగలిగిన జోదగాడు ఎంత బుద్ధిమంతుడో ఊహించుకో. ఆ పాపిష్టి డబ్బు నీకు తెలియకుండా, తన తల్లిదండ్రులకు తెలియకుండా బలవంతంగా మీ అమ్మా నాన్నలకి ఇచ్చిన సత్యం నీకు తెలియదనుకుంటాను.
సార్, మీరు చెప్పింది నిజమైతే
No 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 no, శాంతం శాంతం. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగునన్నారు. వెళ్ళి నీ పేరెంట్స్ని నీ భార్యని అడుగు, నిజం నీకే తెలుస్తుంది.
Thank you sir.
అన్నం పెట్టాను రండి.
అన్నం కాదు, విషం పెట్టు.
ఏమిటండి ఆ మాటలు? ఏం జరిగింది?
ఇంకేం జరగాలి? అధికారుల ముందు నవ్వుల పాలయ్యాను.
ఏమిటండి ఇది? అసలు జరిగిందేమిటో చెప్పకుండా.
చెప్పాల్సింది నువ్వు చెప్పు. నా పెళ్లి కట్నం ఇచ్చారా లేదా? దానికోసం మీ అన్నయ్య జూదం ఆడాడా లేదా? చెప్పు, మాట్లాడవే. చిచ్చి, అన్నా చెల్లెలు ఇద్దరిద్దరే తోడు దొంగలు, ఇద్దరు కలిసి నన్ను మోసం చేశారు. అవునా కాదా? మాట్లాడవే. ఏమన్నా ముద్రపడ్డావు? మీ అన్నయ్య నాకు కట్నం ఇచ్చాడా లేదా? మర్యాదగా అడుగుతున్నా, చెప్పు. చెబుతావా లేదా? చెప్ప.
పర్వాలేదండి, మీరు కొట్టొచ్చు, నేను పడొచ్చు, కానీ ఈ చెంప దెబ్బ తగిలింది నాకు కాదండి, మీ అమ్మకి మీ నాన్నకి.
హలో,
నేనమ్మా అన్నయ్యని మాట్లాడుతున్నాను. అరే అదేమిటి, బాగా కోప్పడ్డా? ఏం పర్వాలేదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. సరే బావన సార్ టెలిఫోన్ దగ్గర రమ్మను.
మీకు ఫోన్.
హలో బావా, నేను చెప్పేది విను బావా, మనం చాలా ప్రమాదంలో ఉన్నాం.
ఏమిటది?
అది కాదు బావా, నేను చెప్పేది చాలా జాగ్రత్త విను. ఇందాక నేను కొట్టింది ఆ గాలిదేవర మనుషులు. పోలీస్ వేషాల్లో వాళ్ళు నీ వెంట, నీ ఇంట, నీ చుట్టూ తిరుగుతున్నారు.
ఇది ఒక నాటకమా?
కాదు బావా, కానే కాదు. ఇంటి దొంగను కనుక్కోలేకే అసలు దొంగను పట్టుకోలేకపోతున్నారు మీరు. నేను కొట్టిన ఆ నలుగురిని జేకే హోటల్లో మూడో నెంబర్ గదిలో కట్టి పడేశాను. కావాలంటే వెళ్ళి చూడు, నిజం నీకే తెలుస్తుంది. తాళం చెవి కౌంటర్లో ఉంది, వెంటనే బయలుదేరు ప్లీజ్.
ఎవరా మీరు? ఎవరు?
సార్, మేము గాలిదేవర మనుషులం sir.
G D one two three నుంచి మాట్లాడుతున్నాను సార్. ఇన్స్పెక్టర్ శ్రీధర్ మన వాళ్ళ నలుగురిని పట్టేశాడు. మన రహస్యాలు పూర్తిగా తెలుసుకున్నాడు. మీ ఇంటికే వస్తున్నాడు సార్.
ఓకే, నువ్వు పెట్టే.
మిస్టర్ దుర్గారావు.
ఎస్.
Get up.
ఎవరితో నువ్వు మాట్లాడేది?
గాలిదేవరతో, నరరూప రాక్షసుడితో. I say get up.
How dare you talk to me like that?
Hands up. నీ కథంతా నాకు తెలిసింది. నువ్వు ఆ గాలిదేవర వేషం వేసుకుని.
Shut up, idiot. ఏమిటో నీకు తెలిసింది నాకు తెలియంది. నేను ఆ గాలి ఎవరి వేషం వేసుకున్నానో ఆ స్కౌండ్రల్ నా వేషం వేసుకు తిరుగుతున్నాడు నీకు తెలుసా? మిమ్మల్ని అందరినీ వెధవలు చేసి ఆడిస్తున్నాడు వాడు. మీ బాస్ ఎవడో వాడి డ్యూప్ ఎవడో తెలుసుకోలేని నీలాంటి వాజములు శుద్ధ సన్నాసులను బట్టే నా డిపార్ట్మెంట్ ఇలా తగలడుతోంది.
Sir, you mean?
I mean exactly what I said. నీకందిన సమాచారమే నాకు అందింది. నీ అంత దూకుడుగా నేను కూడా విన్నవి కన్నవి నమ్మితే నన్ను నేనే అరెస్ట్ చేసుకోవాలి.
బట్ వాడు చెప్పింది.
No my dear boy, దొంగ వెధవలు దొరకగానే పూర్తి నిజం చెప్తారా? దెబ్బలకు జడిసంటే నటించి ఇంకొక అబద్ధం చెప్పి తప్పుదారి పట్టిస్తారు. ఇంకా నయం హ్యాండ్సప్ అనే అన్నావు, ఎందుకైనా మంచిదని షూట్ చేసావు గావు.
I'm sorry sir.
Well anyway, congratulation. నాతో సమానంగా నువ్వు ఆచోకి తీశావు. Come on, let's shake hands. Hello hello hello, inspector శ్రీధర్ని parcel చేసి పంపిస్తున్నాను. వాడిని ప్రాణాలతోనే ఉండనివ్వండి, వాడితో ఇంకా పని ఉంది. ఓవర్.
టాక్సీ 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 త్వరగా! డ్రైవర్, టాక్సీ వెనక్కి తిప్పి త్వరగా ఇంపీరియల్ హోటల్కి పోని.
నిన్నెక్కడికి తీసుకెళ్లాలో నాకు తెలుసు.
స్టాప్! ఏమిటో ఓవర్ స్పీడ్? లైసెన్స్ ఎక్కడ? లైసెన్స్ ఎక్కడ? Come on, take the licence.
Vijay, తలుపు తెరు విజయ్, నేను అరుణను. విజయ్, విజయ్ తలుపు తెరు విజయ్, ప్లీజ్ విజయ్ తలుపు తెరు విజయ్, విజయ్ తలుపు తెరు విజయ్, విజయ్ నేను అరుణను విజయ్, ప్లీజ్ విజయ్ తలుపు తెరు విజయ్, తలుపు తెరు విజయ్, ప్లీజ్ విజయ్. విజయ్
ఊరుకో, నా మాట విను, నీకేం భయలేదు. అరుణ ప్లీజ్ ఊరుకో, please. Come on come on come on, gain heart. Tell me what happened, don't be silly. చెప్పను, అసలు ఏం జరిగిందో చెప్పు.
మా నాన్న, మా నాన్నని నమ్మలేకపోతున్నాను.
ఏ
ఇవాళ నేను చూసింది నిజంగా మా నాన్న కాదు. మా నాన్న దేవుడు, ఎవరికి ఏనాడు అపకారం చేయలేదు. కానీ ఈనాడు ఈనాడు
ఏం జరిగిందో చెప్పు అరుణ.
మీ శ్రీధర్ని దారుణంగా కొట్టాడు.
అరుణ,
అవును, నా కళ్ళారా చూశాను. ఒళ్ళంతా ఒకే రక్తం, కొన ఊపిరితో పడున్నాడు. పార్సల్ చేస్తున్నానని ఎవరితోనో వాకీ టాకీలో చెప్పాడు.
రాస్కెల్.
ఆ ఘోరం చూడలేక నీ దగ్గరికి పారిపోయేస్తుంటే నా వెంట పట్టాడు. పట్టుకుని పిచ్చి పిచ్చిగా
చచ్చండి అయాలు.
నీకెంత కష్టం వచ్చిందే తల్లి. పారాణి ఆరక ముందే పసుపు కుంకాలు తుడిచివేశాడు ఆ భగవంతుడు.
ఏమన్నా ఏమన్నా ఆ మాట అనుకు. అన్నయ్య, అన్నయ్య, నీ పేరే లక్ష్మి. లక్ష్మిలా పది కాలాల పాటు పసుపు కుంకుమలతో వర్ధిల్లాలని ఆశీర్వదించావు కదూ.
చెల్లి, నీ బొట్టు ఏనాటికి చెరగదమ్మా. నా బొందులో ప్రాణం ఉండగా నీకు ఎలాంటి కష్టం రానివ్వను. ఇదంతా వాడు ఆ దొంగ రాసుకెళ్ళాడుతున్న నాటకం. నా వాళ్ళందరినీ పావులు చేసి వాడు ఆడుతున్న జూదం. అంతే, అంతేనమ్మా. బావ బ్రతికే ఉంటాడు.
అన్నయ్య.
అవునమ్మా, నా మాట విను. బావని తీసుకొచ్చి నీకు అప్పచెప్పే బాధ్యత నాది. నువ్వేం భయపడకు, రా కూర్చో.
ఏమిట్రా నాయన, చిన్నవాడు అలా బలైపోయాడు. ఇప్పుడు
ఆ బలిగొన్నవాడే బలైపోతాడు.
ఎవరు?
ఫ్రెండ్.
బాబు, నువ్వు నువ్వు మేజర్ కృష్ణారావు కొడుకు విజయ్ కదూ?
అవునండి,
బాబు, మారుణ ఎలా ఉందో తెలుసా బాబు?
క్షేమంగానే ఉందండి. ఆ దుర్మార్గుడు పన్నాగరం నుంచి బయటపడి నా దగ్గరే.
అవి ముట్టుకోకు బాబు, ముట్టుకోకు, అందులో కరెంట్ ఉంది. ఇక్కడ అన్నీ ఇంతే. చౌకబారు జైళ్లు తయారు చేశాడు త్రాష్టుడు. అక్కడ నా పేరుతో ఎస్పీగా రాజ్యం చేస్తూ ఇక్కడ గాలిదేవర పేరుతో కొండవాళ్ళను మోసం చేస్తున్నాడు. బాబు, ఇక్కడ కొండల్లో వజ్రాలు గని ఉన్నట్టు భూగర్భ పరిశోధన వల్ల తేలింది. దాన్ని ప్రభుత్వానికి తెలపాలని నేను రిపోర్టు రాశాను. కానీ వాడు దాన్ని అణిచివేశాడు, నన్ను బంధించాడు. ఆ ఇంజనీర్ను భయపెట్టి గని తవ్విస్తున్నాడు. నోరు లేని పసిపిల్లల్ని జీతం నాతం లేని కూలీలుగా వాడుకుంటున్నాడు.
సైరన్, సైరన్ బాబు, బాబు నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పారిపో బాబు. వీడి రాజ్యంలో ఎక్కడ ఏం జరిగేది ఏమున్నది, ఇందులో నా నెత్తులతో మ్యాప్ వేశాను, గుర్తులు కూడా పెట్టాను. ఎల్లుండి వాడు వజ్రాలతో సహా పారిపోవడానికి అన్ని సన్నాహాలు చేసుకుంటున్నాడు. దీన్ని ప్రభుత్వానికి అందించు బాబు. జాగ్రత్త, పారిపో బాబు, పారిపో, పారిపో. మీ అసమర్థత వల్ల వాడు రాను వచ్చాడు, పోను పోయాడు. వెయ్యి కళ్ళతో కాపలా కాయండి. సింగనా, ఈ రాత్రికి రాత్రి వాడి తల్లిని తండ్రిని చెల్లెల్ని కిడ్నాప్ చేయడానికి ఏర్పాటు చేయి. వాడి ఆట కట్టించడానికి ఇదొక్కటే మార్గం. ఆ గాలిదేవర జాతర కూడా ఏర్పాటు చేయి. వాళ్ళందరూ ఆ సందట్లో సంబరంలో ఉండగా మనం ఇక్కడి నుంచి వజ్రాలతో సహా వెళ్ళిపోవాలి.